Hello friends, welcome to Keerthi Vantillu. సింపుల్గా టేస్టీగా చల్ల చల్లని క్రీమీ క్రీమీగా ఉండే Sweet lassi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. lassi చేసుకోవడానికి ఫస్ట్ స్వచ్ఛమైన చిక్కటి పెరుగును తీసుకోవాలి. ఇక్కడ నేను గేదె పాలతో చేసిన పెరుగును తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పాలతో చేసిన పెరుగును కూడా తీసుకోవచ్చు. పెరుగు పులిసినది కాకుండా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి రెండు కప్పులు పెరుగు వేసుకోవాలి. పెరుగు పైన ఉన్న మీగడ కూడా వేసుకోండి. అరకప్పు చక్కెర వేసుకోవాలి. రెండు కప్పుల పెరుగుకి అరకప్పు చక్కెర స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. పెరుగుని అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మిక్సీని ఒక నిమిషం పాటు ఆపకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వలన lassi క్రీమీ క్రీమీగా చాలా రుచిగా ఉంటుంది. లస్సీని గ్లాసులలో పోసుకొని పాలకొవ్వతో గార్నిష్ చేసుకుంటే క్రీమీ క్రీమీగా చల్ల చల్లగా చాలా రుచిగా ఉండే lassi రెడీ అయిపోయింది. లస్సీని ఇలా చేస్తే ఒకటికి రెండు గ్లాసులు ఎక్కువనే తాగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.